Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండల పరిధిలోని వల్లభాపురంలో అతి పురాతనమైన వినాయకుని దేవాలయం ఆవరణలో బుధవారం రైతు పండుగ ఏరువాక పౌర్ణమి కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవాలయం ధర్మకర్త అచ్యుత ఇందుశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. వృషభరాజులకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఇందుశేఖర్ మాట్లాడుతూ ఈ దేవాలయం నిర్మించి 113 సంవత్సరాలయ్యిందని, అలాగే ఆనాటి నుండి నేటి వరకు 113 సంవత్సరాలుగా దేవాలయ ప్రాంగణంలో ఏరువాక పౌర్ణమి నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అన్ని వర్ణాల రైతులకు పాడి పంటలు బాగా పండాలని, గ్రామం సుసంపన్నం కావాలని, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు కలగకుండా ఉండాలని, అలాగే పండిన పంటలకు గిట్టుబాటు ధర లభించాలని కోరుకుంటూ ప్రతి ఏటా ఏరువాక పౌర్ణమి చేస్తున్నట్లు వివరించారు ఇందుశేఖర్. పూజా కార్యక్రమం అనంతరం రైతులకు వృషభరాజులకు వస్త్రాలు బహుకరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఓం హంసాయ నమః, ఓం అగ్నిమాయాయ నమః, మధురాయ నమః, ఓం కామి ఓం విశిష్టాయ నమః, ఓం దివరూపాయ నమః, ఓం పుష్పలినే నమః, ఓం చిన్మయాయ నమః, వీరకంఠాధారాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం విష్ణు నమః, ఓం భద్రాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం వీరాయ నమః, ఓం ధ్రువాయ నమః, ఓం దాత్రే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రదోష ప్రియదాయ ఓం సర్వ విఖ్యాతాయ నమః. శ్రీ నంది వృషభేశ్వర స్వామి దేవతాం దేవతాప్రీత్యర్థం అష్టోత్తర శతనామాది పూజాం సమర్పయామి. ఛాయామి. ఫలం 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 దేవతాం వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. పుష్పై అక్షే శివో మే సదా సమాగ్రహయామి. మెల్లయింది సర్వభూతమనాయన మనోమహో నమస్తే సర్వరూపా అయింది తత్ప్రసాదే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రప్రసాద్ అయదా వస్త్ర సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హరోం హర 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 విశ్వేశ్వర స్వామి స్వామి కాపాడాలి నాయన. ఈ సంవత్సరం అంతా కూడా పాడి పంటలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ ఆనందంగా ఉల్లాసంగా జీవితాన్ని గడపాలని, కుటుంబాలన్నీ కూడా సక్రమంగా ఉండాలని, గ్రామం సుసంపన్నం కావాలని, ప్రకృతి వైపరీత్యాలు లేకుండా, తుఫానులు లేకుండా, అతివృష్టి అనావృష్టి లేకుండా పాడి పంట శుభ్రంగా సమృద్ధిగా మనం పండించిన ధాన్యం ఇంటికి చేరేటట్టుగా భూమి బాగా పండాలని బాబా బసవేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
గ్రామం సుసంపన్నం కావాలని, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఉండకూడదని, అతివృష్టి అనావృష్టి లేకుండా మా పొలాలు బాగా పండాలి, గ్రామంలో రైతులందరూ బాగుండాలి.
ధరలు కూడా బాగా రావాలి. సద్యో జాతం ప్రబద్ధామే సద్యో జాతం నమో నమః భవే భవే
ముందు.
భవే.
భవేనాని భవే భవ భవాన్. నమో హర హర మహాదేవ. ఓం లక్ష్మీ క్షీర సముద్రాయ. ఏందండి ఇది? మొత్తం ఏంది? భగవతి శ్రీ వృషభేశ్వర స్వామి దేవతాముద్దేశ్య యజమాని రైతు దేవత రైతు గారికి దేవస్థానం తరపున ధర్మకర్త అయినటువంటి ఇందుశేఖర్ గారు వారి దంపతులు ఆశీర్వదించినటువంటి పట్టు పీతాంబర వస్త్రములు. భవతి సదా
ఆయుక్షేమేంద్రియ ప్రతిష్టతి.
శతమాక్షేంద్ర ప్రతిష్టతి శతం దీర్ఘాయుష్మాన్ స్థైశ్వర ప్రాప్తస్తు వ్యాపారాభ్రస్తు వంశాభ్రస్తు గోత్రాభ్రస్తు ప్రభుత్వం తమేవ సంకీర్ణం ఆకాశపతి నారదం సమంగళం సరసం దీర్ఘమాయు సామ్రాజ్యం వాచ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్యం మహారాజాధిపత్వాయుధం సమగ్ర సార్వభౌమ సర్వాదాంతదాపరాధాకృతి సముద్రాదేకరారం బలంతం ప్రభుత్వం తమేవం సంకేతం నాగాధిపతి నారదం సుమంగళం దీర్ఘమాయు హిరణ్యామ పాదారవిందయో హలదేవతాముద్దేశ పాదాల సువర్ణదియ మంత్రపుష్పం సమర్పయామి. మహోత్తస్త వేదహమేదం పురుషం మహాంతం ఆదిత్య వర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాన్ని దీర్ఘ సర్వాణి రూపాని.